Welcome to our channel. రెండు వేల ఇరవై ఆరులో పంచాంగ యోగము ఈ రాశుల వారికి నక్కతోక తొక్కబోతున్నారు. కొత్త సంవత్సరం వస్తుందంటే తమకు బాగా కలిసి వస్తుందని ఆశతో అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. గ్రహాల సంచారం చేసే సమయంలో కొన్ని రాశుల వరకు మంచి, మరి కొన్ని రాశుల వరకు మిశ్రమ ఫలితాలు వస్తూ ఉంటాయి. కొత్త ఏడాదిలో కూడా గ్రహాల సంచారంలో మార్పు జరుగుతుంది. జనవరి నాలుగో తేదీన శనిదేవుడు సూర్యుడు డెబ్బై రెండు డిగ్రీల కోణంతో కలుసుకుంటారు. దీనివల్ల పంచాంగ యోగం ఏర్పడుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారి జీవితమే మారిపోతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం కలిసి వచ్చే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు విజయాలను చాలా సులువుగా సాధిస్తారు. గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తారు. అంతేకాకుండా వ్యాపారస్తులకు మాత్రం ఇది చాలా అద్భుతమైన సమయము. కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలని వారు, పెట్టుబడులు పెట్టాలని వారికి ఇది మంచి సమయము. అనేక విధాలుగా శుభ ఫలితాలను చూడబోతూ ఉన్నారు మేషరాశి జాతకులు. ధనుస్సు రాశి వారు దాంపత్య జీవితం సంతోషంగా సాగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య బంధాలు బలపడతాయి. పంచాంగ యోగం వల్ల ఆర్థికంగా బలపడతారు. కీలకమైన సమయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అవి బాగా కలిసి వస్తాయి. అలాగే జీవితంలో కీలక మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కర్కాటక రాశి వారు కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది. ఆందోళన అవసరం లేదు. కొత్త ఏడాదిలో ఈ రాశి వారి ఇంటిని లేదంటే భూమిని కొనుగోలు చేస్తారు. అంతేకాకుండా కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు బలపడతాయి. గతంలో కంటే ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వృశ్చిక రాశి వారికి విదేశీయులతో పరిచయాలు కలుగుతాయి. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం ఏదైనా అనేక లాభాలు కలిసి వస్తాయి. అంతేకాకుండా పంచాంగ యోగంతో ఈ రాశి వారికి విపరీతమైన ధనలాభాలు కలుగుతాయి. పెట్టుబడులకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయం చాలా అద్భుతంగా ఉంటుంది. భవిష్యత్తులో ముందడుగు వేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.